ఒక కులం గురించి తీసుకొచ్చారు, స్వార్థం గురించి తీసుకొచ్చారు, మొత్తం ఇక్కడే పెట్టుబడి పెట్టారు. ఈ రాష్ట్రంలో ఎక్కడ డెవలప్మెంట్ జరగడం లేదు. మీ మూడు రాజధానులు అన్నారు, అన్ని అయిపోయింది అధ్యక్ష. మీ చెప్పవలసినవన్నీ చెప్పేశారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కర్ర కాల్చి వాత పెట్టారు. ఇంకా మీకు సిగ్గు లేకుండా, ఇంకా మీకు సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ అమరావతి, మళ్ళీ భూములు ఇంకా మాట్లాడుతుంటే అసలు మీకు అసలు సిగ్గు అనిపించడం లేదా?
దానికి దా మీరు కూర్చోండి మంత్రి గారు. మంత్రి గారు, అది సబ్జెక్ట్ కాదు. మాట్లాడండి, మీరు చెప్పండి, చెప్పండి ప్లీజ్, ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్,
సిగ్గు అనిపించడం లేదా అధ్యక్ష? మాట్లాడారా లేదా? రికార్డులు తీయండి, శాసనసభ శాసన మండలి రికార్డులు తీయండి.
ప్లీజ్
ఐదు సంవత్సరాలు ఆవు కథలాగా చెప్పిందే అమరావతి మీద చెప్పి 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 మళ్ళీ ఇప్పుడు అదే మాటలు మాట్లాడుతుంటే మీరు మమ్మల్ని కూర్చొని వినమంటే ఎలాగ వింటాం అధ్యక్ష?
కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి, అవకాశం ఉందిగా.
ఎలా వింటాం?
నైన్టీన్ టు ట్వంటీ ఫిఫ్త్ చెప్పండి.
ఎలా వింటాం? కాబట్టి మీరు ఓకే, మీరు ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మా వాళ్ళు చెప్పారు, ఇది జరగలేదు, దీనివల్ల ఫలితాలు చెప్పండి. కానీ జరిగిపోయింది, మీరు చెప్పారు, ప్రజలు తిరస్కరించారు. మళ్ళీ ఆ ఇష్యూని ఇక్కడ తెచ్చి సమయం వృధా చేయడం అనేది భావ్యం కాదని చెప్పి నేను సలహా ఇస్తున్నాను.
రవిబాబు గారు ప్లీజ్ కంక్లూడ్.
అధ్యక్ష, నేను పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష మంత్రివర్యులకి, నేను మాట్లాడిన విషయాల్లో అసత్యాలు గాని అభ్యంతరాలు గాని ఉంటే తర్వాత దయచేసి మాట్లాడండి అధ్యక్ష.
రవిబాబు గారు
అమరావతి అనేది అంతర్జాతీయ స్థాయిలో జరిగినటువంటి రియల్ ఎస్టేట్ కుంభకోణం అని రాష్ట్రమే కాదు అధ్యక్ష, ప్రపంచంలో ప్రజలు తెలుగు వారందరూ కూడా ఘోషించారు అధ్యక్ష. ఆ రోజున దాని మీద ఎంక్వైరీ జరిగింది. మీకు ధైర్యం ఉంటే ఆ ఎంక్వైరీ కమిటీ రిపోర్ట్ని బయట పెట్టండి, దాని మీద మీరు చర్య తీసుకోండి. అంతేగాని ప్రభుత్వం అధికారంలో ఉందని ఆనాడు జరిగినటువంటి కుంభకోణంలో ఆ రిపోర్టును మొత్తం కూడా మూసివేస్తామనేది సరైనటువంటి విధానం కాదు అధ్యక్ష. అలాగే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అధ్యక్ష, దేశం మొత్తంలో కూడా Andhra Pradesh రాష్ట్రం వైపు తిరిగి విద్య చూసే విధంగా ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ తయారైంది. దాదాపు మూడు వేల మూడు వందల కోట్ల రూపాయల స్కామ్ అధ్యక్ష. దానికి సంబంధించిన ఎంక్వైరీ జరిగింది.
క్లోజ్ చేయండి సార్, క్లోజ్ చేయండి. చాలా టైం అయింది, చాలా టైం తీసుకున్నారు, కూర్చోండి
ఆ రోజు ముఖ్య ఆ రోజు ప్రతిపక్ష నాయకులు గారిని ప్రతిపక్ష నాయకులు గారిని దాని విచారణ నిమిత్తం జైల్లో పెట్టడం జరిగింది.
కూర్చోండి.
ఒక్కటే సూటిగా మాట్లాడుతున్న అధ్యక్ష, విచారణకి సహకరించకుండా విచారణకి సహకరించకుండా ఆ రోజు ముఖ్యమంత్రి గారు అయినటువంటి ముఖ్యమంత్రి గారి ప్రధానమైనటువంటి పిఏ గారి.